పెళ్లి పిల్లగాడి పెళ్లి చేసి లక్ష రూపాయలు అప్పు అయింది. అది పెట్ట బాధ్యత అప్పెట్ట బాధ్యత అంటే ఎట్లా పోదు. నాలుగు వెరగడు పాడుంటే తను ఒక్క తిత్తే పోద్ది. నాలుగు ఎకరాల పొలం వేసి పండి ధర వస్తే ఒకనైపోద్ది. లేదా ఒక ఉద్యోగం చేస్తుంటే ఒకనైపోద్ది. ఒక వ్యాపారంలో లాభం వస్తే పోద్ది. ఎడుగురు డబ్బులు వస్తేనే అప్పు పోద్ది. అవునా కదా? ఈ శరీరంలో కర్మ ఉంది, ఈ శరీరంలో పాపం ఉంది. ఎట్టబాది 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 అంటే ఎట్టబాది పోదా భలేవాడే పోద్ది. దైవనామాన్ని ఉచ్చరిస్తే నీ పాపం మొత్తం పటాపంచలైపోద్ది. దైవాన్ని ధ్యానిస్తే పాపం పోద్ది. దైవాన్ని జపిస్తే పాపం పోద్ది. అందుకని దైవాన్ని ఎప్పుడైతే నువ్వు మదిలో తలుస్తూ సమస్త పాపాలు పోతాయి. ఏదైనా ప్రమాణం కావాలి, ప్రామాణికం లేకుండా మాట చెప్పుకోదు. ఎందుకని మనకు శాస్త్రం ఉండాలి. చింతామణి ఏం చేసింది? పుట్టడమే బాగా వెడలో పుట్టింది. బాబు పుట్టడం పుట్టింది, ఆమె తప్పు కాదు, పూర్వం కర్మ అది. లోన భక్తి ఉంది. ఒక్కసారి కృష్ణ అన్నది హృదయపూర్వకంగా అంటే ఎదురు కూర్చున్న అమ్మాయి ఏంది రాదు. హృదయపూర్వకంగా కృష్ణ అనగానే అమ్మాయి ఏంది రాదు. ఈ పాపపు వృత్తి నుంచి నన్ను తీసేయమంటారు. తదాస్తు అంటారు. ఆశీర్వచనం అయిపోయింది. ఇక మళ్ళీ ఆ మార్గం కానీ ఆ ఆలోచన కానీ లేదు. ఉన్నదనమంతా పాపపు సొమ్మన్నది అట్లా తీసి బయట పారేసింది. ఎవరి వాళ్ళకి ఇచ్చేసింది. సితారు పట్టుకొని, సిటికలు పట్టుకొని, జోలి పట్టుకొని బయట బజారుకు బయలుదేరింది. అనేక రకాలుగా చెడ్డగా అన్నారు. వాళ్ళ తప్పు కాదులే, నేను చేసిన తప్పు ఉందిలే అనుకుంది. ఇట్నే భయం చేస్తాం కాడికి వచ్చింది. స్వామి నమస్కారం అయ్యాను, అందరికి నమస్కారం చేసింది. ఏమ్మా అండు, ఓ పెద్ద ఆయన కూర్చోమ్మా కూర్చోమ్మా అండు. ఆయన అనేవారికి ఎవరు ఏమనలేకపోయారు. పెద్ద ఆయన వచ్చి కూర్చో అండు, ఎవరు ఏమనలేకపోయినారు. లోన అనేక రకాలు ఉంది. కొంపలు కొంపలు ఆర్చింది కాక ఇప్పుడు ఊళ్ళోకి వచ్చి ఊరు మొత్తాన్ని ఆడతారు కోయిలుకుందిలే అన్నారు. కానీ వాళ్ళు తప్పు లేదు అనుకోవడం ధర్మమేలే అనుకుంది. స్వామి నాకు ఒక్క పాట తీసుకోమా అని ఇచ్చేసింది. పాట పాడదంటే ఆ కృష్ణ నామ దివ్యంలో లీనమైపోయింది. ఈ అమ్మాయి భజనకు రాకపోతే భజన కళలేదన్నారు. ఈ అమ్మాయి కనుక భజనకి రాకపోతే భజనకే కళలేదన్నారు. ఇక అక్కడ నుంచి ఎక్కడ భజన అయినా పిలుస్తూ ఉన్నారు. దివ్యనామాన్ని ఉచ్చరిస్తుంది, బజార్లో పోయి భిక్షాటన చేస్తుంది.
ఎవరు చూసినా స్వామి నమస్కారం అయ్యా, అమ్మ నమస్కారం అమ్మ. ఎందుకని భక్తులను చూసి ఎందువల్ల నమస్కారం?